సర్వే జీవా సుఖినో భవంతు. Welcome to garden vlogs by Prasu.
నా దగ్గర ఉన్న రకరకాల మందార మొక్కల అందాలు చూద్దామా? కొన్ని అయితే పూలు పూసాయి, కొన్ని పూయలేదు. అన్ని పూలు పూసున్నాయి కదా అని మీకు చూయిద్దాము అని ఒక చిన్న ప్రయత్నం అండి. మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటాను. ఎల్లో సింగిల్ పెటల్, అలాగే వైట్లో పింక్ వచ్చి రెక్క మందారం అండి. ఇవన్నీ కొన్ని రోజులు బాగా పెద్ద పెద్దగా పూస్తాయి, తర్వాత కొంచెం సైజు చిన్నదవుతుంది. ఎందుకంటే ఎండలు ఎక్కువైపోతాయి కదా, అందుకనేసని. నాకైతే మందారాలు ఎప్పుడు ఫెయిల్ అవ్వట్లేదండి. వింటర్లో కూడా గరాజ్లో పెట్టుకొని ఉన్నా సరే పూలు బాగా పూస్తాయి అన్నమాట. నేను ఎక్కువ కొయ్యను, బట్ దేవుడికి పెట్టడానికైతే చక్కగా సరిపోతాయండి. ఎందుకంటే నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి, అందుకని చాలా పూలు పూస్తాయి కాబట్టి సరిపోతాయి. నేనైతే అన్నీ కొయ్యనండి, ఒక్కొక్క పువ్వే కోస్తాను. ఎక్కువ పూసున్నా సరే నాకు చెట్టుకే వదిలేసి అలా చూడటం చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే చెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కదండి, అందుకనేసని. ఇవన్నీ మనకి ఇండియాలో కూడా దొరికే వెరైటీస్ వెళ్ళండి. ఇదైతే నాకు తెలీదు, ఇప్పుడు దొరుకుతుంది అనుకుంటా, ఒకప్పుడు ఉండేది కాదు. ఇది హవాయిన్ hibiscus అనేసి అని ఆరెంజ్ రెడ్ మిక్స్డ్ అండి. అలాగే ఇది ఇంకొక రకం హవాయిన్ hibiscus, రెండు రెక్కల పువ్వు అనమాట. ఇది dark pink light pink mix అయ్యి అసలుకి రెండు అరచేతులు కలిపితే ఎంత పువ్వు పూస్తుందో అంత పువ్వు ఉందండి అది. అలాగే ఇది ఎల్లో hibiscus ముద్ద మందారం. ఇదేమో ఒక చెట్టేమో ఇంకా పువ్వు పూయలేదు, కలర్ మర్చిపోయాను, రాసి పెట్టుకోలేదు. ఇది మన ఇండియన్ hibiscus అండి, ఇండియన్ పింక్. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదన్నమాట. అందుకని నేను ఈ కలర్ కావాలని తెప్పించుకున్నాను ఒకప్పుడు. ఇవన్నీ నేను చాలా పెద్ద చెట్లు అండి, నేను కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు గరాజ్లో పొడుగ్గా ఉంటే కష్టమవుతుంది అని చెప్పేసి అని కట్ చేసేసరికి ఇంకా బాగా పెరిగాయి. మీకు అందరికీ ఇవన్నీ నచ్చుతున్నాయనే అనుకుంటానండి. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. చాలా thanks అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే గంట కొట్టడం మర్చిపోవద్దు.